Tata Vista VX top model 2012. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ కరీంనగర్ నుండి పెట్టారన్న. బట్ పోతే ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకేనా, వీడియోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ కరీంనగర్ తిమ్మాపూర్ నుండి మనకు వచ్చేసి అన్న Tata Vista Quadrajet model 2012 top model diesel version second owner car. ఈ కార్ని అయితే పెట్టారు. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Total company paint, non accident, 100% non accident అంటున్నారు. సెంట్రల్ లాకింగ్ కీ రిమోట్ సిస్టమ్ ఉంది. రీడింగ్ వచ్చేసి 1,10,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. టైర్స్ వచ్చేసి ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి 50% టైర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది. 2007 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. All power windows, top model అంటున్నారు. ఓకేనా, ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ 50% ఉన్నాయి. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ 1,60,000 అన్నారు, ఫైనల్గా 1,45,000 అన్నారు. మనమైతే 1,29,000 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. 1,29,000లో తగ్గింపు ఉంది. Top end model Tata Vista Quadrajet VX top model అన్న. ఓకేనా, కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. తెలంగాణ స్టేట్ కరీంనగర్ డిస్ట్రిక్ట్ తిమ్మాపూర్లో అయితే కారు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్కి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా, కార్ అయితే లొకేషన్ కరీంనగర్ తిమ్మాపూర్. ఓకేనా, కార్ అయితే ఇది. బట్ పోతే దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ 160 అన్నారు, మనమైతే 1,29,000, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. చాలామంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోయినా అలాగే కార్లు పక్క పెట్టడం వల్ల మంత్లీ 500 లేట్ ఫీజు అనేది పడుతుంటుంది. కాబట్టి మన ఛానల్లో పెడితే మా సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ వచ్చి మీకు మార్కెట్ ప్రకారం తీసేసుకుంటారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Tata Vista VX top end model. Actually 1,60,000 expect చేసిరు, ఫైనల్గా 150 అన్నారు, 140 అన్నారు. మనమైతే 129 పెడుతున్నాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఉంది. 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, 2007 బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, all power windows, recently oil servicing మొత్తం టోటల్ డన్ అంటున్నారు. ఓకేనా, front seal tyres, back 50% ఉన్నాయి. 1,10,000 తిరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా, ఉంటా. Right, best of luck, have nice day, good afternoon. Video నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, ఉంటా. Right, best of luck, have nice day. Right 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 అన్న.